నేవెళ్ళి శుద్ధాత్మ నున్ బంపె దన్ యంచు శ్రీయేసు వింపించి మోక్షాసు కుంబోయి యున్నట్టి వాగ్ధానమున్ నమ్మి శిష్యుల్ యెరూష్లేము పట్నాన మి త్రాళి తో గూడి శుద్ధాత్మ కై ప్రార్ధనల్ చేయు వారైరి. తర్వాత దైవాత్మ పైనుండి యే కుమ్మరింపౌచు వాలంగ వారెల్ల శుద్ధాత్మ సంపూర్ణులైపోగా శుద్ధాత్మ బాప్తిస్మ మున్ బొందు వారైరి. అప్డే మహాశక్తి నింగల్గి భాషావరం బొంది అచ్చోట నానా ప్రదేశాల వారుండగా వారికిన్ యేసు చారిత్ర బోధింపగా 3000 ప్రజలే యేసును నమ్మి ఆ క్రీస్తు నామాన బాప్తిస్మ మున్ బొంది యున్నారు. ఈ రీతిగా క్రీస్తు బాహాట సంఘంబు సంస్థాపనంబాయె. విశ్వాసులీ సంగతుల్ బోధ చేయంగ చేయంగ సర్వ ప్రదేశాలలో క్రైస్తవుల్ లేచియున్నారు. ప్రజలు యేసు నామాన బాప్తిస్మ మున్ బొందియున్నారు. ఈ రీతిగా క్రీస్తు బాహాట సంఘంబు సంస్థాపనంబాయె. విశ్వాసులీ సంగతుల్ బోధ చేయంగ చేయంగ సర్వ ప్రదేశాలలో క్రైస్తవుల్ లేచి ఉన్నారు.